Hi hello everyone, welcome back to my channel AA dishes and vlogs. సొరకాయ గారెలు, సొరకాయ చెక్కలు, సొరకాయ పచ్చడి, సొరకాయ పప్పు ఎప్పుడు తింటూనే ఉంటారు కదా. ఇలా ఒకసారి తక్కువ ఆయిల్ పీలుస్తుంది సొరకాయ రొట్టెలను మనం ఎలా తయారు చేయాలో చూద్దాం. సొరకాయ రొట్టెలను తయారు చేయడానికి ముందుగా మనం ఒక లేత సొరకాయని తీసుకొని దానిపైన ఈ తొక్క మొత్తాన్ని తీసేయాలి. తీసేసిన తర్వాత లేత సొరకాయ అయితే బాగుంటుందండి, ఎందుకంటే లేత సొరకాయలో ఎక్కువ వాటర్ ఉంటుంది కదా, అందుకని బాగుంటుంది. నేను తీసుకున్న సొరకాయ అయితే కొంచెం ముదురుగా ఉందండి, లోపల సీడ్స్ ఉన్నాయి. అందుకని చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే, సీడ్స్ తినని వాళ్ళైతే తీసేయండి. నేనైతే తీసేస్తున్నాను. ఈ విధంగా సీడ్స్ మొత్తం తీసేసిన తర్వాత సొరకాయని మనం ఇట్లా తురుం పట్టేది ఉంటుంది కదండి, దానితో సన్నగా తురుం పట్టుకోవాలి. తురుం పట్టుకున్న తర్వాత తురుం పట్టేటప్పుడు మొత్తము చిన్న చిన్న వాటిని కూడా తురుం పట్టాల్సిన అవసరం లేదండి. చిన్న చిన్నవి ఏమన్నా మిగిలితే అవి సైడ్కి పెట్టేయండి. సైడ్కి పెట్టేస్తే మనం కొంతమంది పిల్లలు పచ్చిమిర్చి, ఆనియన్స్ కనిపిస్తే తినరు. సేమ్ మా పిల్లలు ఆ టైప్ అండి. అందుకని నేనేం చేస్తానంటే వాళ్ళకి కనిపించకుండా మిక్సీలో పట్టేస్తాను. మీ పిల్లలు తినేటట్లయితే మీరు సేమ్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేయండి. పచ్చిమిర్చి అంటే మన టేస్ట్కి తగ్గట్లు, కారానికి తగ్గట్లు ఎంత కారం తింటారో అంత పచ్చిమిర్చి, ఆనియన్ ఒక 2 చిన్న ఆనియన్స్ 2 వేసానండి. కరివేపాకు, కొత్తిమీర, మీకు కరివేపాకు కొత్తిమీర నార్మల్గానే పిండిలో వేసేసుకోండి, నేను చెప్తున్నాను. కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసేసి లాస్ట్లో మనం తురుము పట్టినప్పుడు మిగిలినవి కదా అవి కూడా వేసాను. పచ్చిపప్పు అండి ఒక 5-10 మినిట్స్ ముందు నానపెట్టి బాగా చిన్న చిన్నగా ఉబ్బుతాయి కదా, బాగుంటాయి. నానపెట్టి వేసేసుకోండి పచ్చిపప్పు. ఒక 2 టేబుల్ స్పూన్స్ వేస్తే చాలండి పచ్చిపప్పు. టేస్ట్కి తగినట్లు జీలకర్ర 1 టేబుల్ స్పూన్ అయితే నేను జీలకర్ర వేసానండి. సాల్ట్ మీ టేస్ట్కి తగినట్లు వేసుకోండి. కారం ఎందుకంటే కొంచెమే వేసానండి, నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసేసుకోండి, కరివేపాకు వేయండి. మీకు ఎంతైతే గ్రేట్ చేసింది వచ్చిందో దానికి తగినట్లుగానే మీరు పిండి కలుపుకోండి. బియ్యం పిండి అండి, బియ్యం పిండి కలుపుకోండి. ఎలా రావాలంటే రొట్టె చేసేటప్పుడు ఎలా రావాలంటే మనకి మరీ గట్టిగా చపాతీ పిండిలాగా ఉండొద్దు, అలా అని మరీ జారుడుగా దోశ పిండి, ఇడ్లీ పిండిలాగా కూడా ఉండొద్దండి. ఎలా ఉండాలంటే గారెలు చేస్తాం, గారెల పిండి పడతాం కదండి మనం, ఆ కన్సిస్టెన్సీలో ఉండాలండి ఉండ.
ఒకవేళ మీకు మరీ ఎక్కువగా మీరు తీసుకున్న సొరకాయలో ఎక్కువ వాటర్ ఉన్నట్లయితే కొంచెం బియ్యం పిండి వేసేసుకోండి. అలా అని మరీ కొంచెం గట్టిగా అనిపిస్తే మీకు కలిపినప్పుడు లైట్గా ఒక 2-3 డ్రాప్స్, ఒక స్పూన్ అంతైనా, అట్లీస్ట్ ఒక స్పూన్ అయినా వాటర్ వేసుకోండి, ఏం కాదండి. ఏంటంటే వాటర్ వేయకుండా చేస్తే టేస్ట్ బాగుంటుందని వాటర్ వేయరండి. వాటర్ వేస్తే సొరకాయలో ఉన్న ఆల్రెడీ సొరకాయలు లేత సొరకాయ అంటే చాలా వాటర్ ఉంటాయి దాంట్లో కంటెంట్, అందుకని సొరకాయ వాటర్ లేకుండా ఇలా చేస్తారు సొరకాయ రోటీలు. ఎందుకంటే చిన్నపిల్లలు పప్పుచారులో వేస్తే సొరకాయ అస్సలు తినరండి. అందుకని ఇలా రోటీలాగా ఈవినింగ్ స్నాక్స్లో చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఒక పాలిథిన్ కవర్ తీసుకొని <clears throat> దానిపైన ఆయిల్ రాసేసి ఇలా నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా 4 ఫింగర్స్తో ఇలా ప్రెస్ చేసుకుంటూ, మరీ పెద్ద రోటీలు చేయొద్దండి, అలానే మరీ చిన్నవి కూడా చేయొద్దు. మీడియం సైజువి చిన్న చపాతీలు చేస్తాం కదండి, చిన్న చిన్నవి పూరీలు ఆ సైజులో చేసుకొని పెనం పెట్టుకొని, పెనం హీట్ అయిన తర్వాత దాంట్లో కొంచెం ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసేసి, పెనం హీట్ అయిన తర్వాత ఒక్క టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసేసి, ఆయిల్లో ఇప్పుడు మనం రోటీ చేసాం కదండి రొట్టెని, అది పెనం మీద వేసేసి హైలో కాల్చొద్దండి, ఎందుకంటే పిండి కదా, హైలో కాలుస్తే తొందరగా కాలిపోతుంది, కానీ పిండి పిండిగా ఉంటుంది. అందుకని సిమ్లోనే పెట్టి కాల్చండి. 2 సైడ్స్ సిమ్లోనే పెట్టి కాల్చండి. మీకు ఒకవేళ పిండి పల్చగా అనిపించినట్లయితే మీరు ఎక్స్ట్రా బియ్య పిండిని యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఏమీ ప్రాబ్లం లేదు. ఒకవేళ మీకు పిండి కొంచెం గట్టిగా అనిపిస్తే మాత్రం ఒక్క 2-3 స్పూన్స్ వాటర్ వేసి అడ్జస్ట్ చేసుకోండి, అంతే. ఒక సైడ్ ఇలా కొంచెం రౌండ్గా ఆయిల్ వదలండి, ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వదిలి సిమ్లోనే కాల్చుకోండి. ఒక సైడ్ కాలిన తర్వాత, ఒక సైడ్ కాలుతుంది కదా, కాలిన తర్వాత నెక్స్ట్ సైడ్ తిప్పేసి నెక్స్ట్ సైడ్ కూడా ఆయిల్ వేసి రౌండ్గా కాలనివ్వండి. ఇది కాలేలోపు మీరు నెక్స్ట్ వేరే రోటీని కూడా చేసుకోవచ్చు. ఇలా 2 సైడ్స్ మనం కాల్చుకొని బాగుంటుంది ఫ్రెండ్స్. వేడివేడిగా తిన్నట్లయితే టేస్ట్ సూపర్ ఉంటుంది. మీరు కానీ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నా ఛానల్లో కమెంట్ చేయండి. మీరు కమెంట్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తేనే నేను నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్ ఏమేం చేయాలి ఏంటి అన్నది నేను ఆలోచిస్తానండి. అదే మీరు వీడియో చూసేసి సైలెంట్గా ఉంటే నాకేం అర్థమవుతుంది, నా సబ్స్క్రైబర్స్కి ఏమేం కంటెంట్ ఇవ్వాలో నాకు అర్థం కాదు కదా. నేను ఏం చేస్తున్నానో అది వీడియో పెడతాను, కానీ మీరు నాకు ఫర్దర్గా ఏమన్నా ఇవి వీడియోస్ కావాలి అని కొంతమంది ప్రోటీన్ పౌడర్ అడిగారు, వెయిట్ లాస్ పౌడరు, పన్నీర్ అడిగారు, పన్నీర్ చేశాను, బిర్యానీ అడిగారు, బిర్యానీ, ఇలా మీరు అడిగినవి నేను చేస్తూ ఉంటానండి. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్కి ఏమేమి నా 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 నుంచి ఏం నేర్చుకోవాలని ఉందో నేను అవి మీకు నేర్పిస్తానండి. అంతేనండి. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే please do watch AA dishes and vlogs. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Okay, thank you so much friends. Thank you. Bye bye.